శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విద్యా శ్రీ విద్యా నగజ శివాని గిరిజ శ్రీచక్ర సంచారిణి దేవేశి శివ సత్తి భద్ర మహిమజ దివించు భద్రాత్మికే భావిన్ జీవితమంత సంతసముగా భాగ్యోదయం బౌచును మా విద్యార్థుల కందజేసి చదువుల్ మమ్మేలు ముక్తీశ్వరీ. మాతా మాతా శంకరి భద్రకాళి హిమజ మమ్మేలు సామ్రాజ్ఞిని మాతా ముగ్ధ మనోహరి సురనుత మాతంగి మాయాత్మికే మాతా శ్రీ భువనేశ్వరి స్మితముఖి మాయాంతరంగాత్మికే మాతా భక్త జనాశ్రయంచ వరదే మాం పాహి ముక్తీశ్వరీ. శ్రీచక్రోపరివేష్టితాం సురనుతాం శ్రీరాజరాజేశ్వరీ హే చిన్మంగళకారిణీం భగవతి హేమాంబరాడంబరీ శ్రీ చైతన్య స్వరూపిణి స్మితముఖి సేవాంగ సంప్రార్థిత శ్రీచక్రార్చన భక్త పోషణకరి శ్రీమాత ముక్తీశ్వరీ. సంవిత్పాప వినాశ పావనకరి సంపూజ్యమానాత్మికే చెంచత్ కాంచన భాసమాన పదవీ చెంచత్ కాంచన భాసమాన వదనీ చంద్రార్ధమౌళీ సతీ యంచద్భక్త మనోరమా సురనుతాం ఆనంద సంధాయిని పంచాస్యామధిరోహితాన త్రిపుర ప్రార్థింతు ముక్తీశ్వరీ ముక్తేశ్వరీ. దుష్టాదమ్ములనంతమేచ్చనిడలో దుర్గావతారమ్ముగా శిష్టాచార పరాయణ పరులకై శ్రీ శ్రీచక్ర రాజార్చివై దృష్టి నిల్పుచునండ నుండు సతముం దేదీప్యమానాత్మగా సృష్టి నేలడు భక్త పోషణకరి శ్రీచక్ర ముక్తీశ్వరీ. వందే భక్త జనశ్రయంచ వరదే భద్రాత్మికే శంకరీ. వందే భక్త జనశ్రయంచ వరదే భద్రాత్మికే శంకరీ. వందే పంచదశాక్షరీ భగవతి భక్తార్థి శాంత్యాత్మికే. వందే శంభునిరాణి శక్తి గిరిజ పాశాంకుశాధారిణి. వందే శ్రీ భువనేశ్వరి త్రిభువని భక్త్యుండ ముక్తేశ్వరీ.
ఆరాధించెదరమ్మ భక్తులిలలో ఆనంద సంశోభిని. శ్రీరాజేశ్వరి భక్త పావనకరి శ్రీచక్ర సింహాసిని నోరారన్ లలితా సహస్ర త్రిశతి నొక్కొక్క నామంబునన్ ధారాళమ్ముగను చరించ కరుణన్ త్రిలోక్య ముక్తీశ్వరి. ఆషాఢమ్మున భక్తి భావములతో ఆనందము పొంగగన్ భూషాలంకృత భద్రకాళి జనని పూజింతు బోనాలతో. ఈషణ్ మాత్రమునైన నీదు కృపతో నిస్వార్థ కామ్యములన్ పోషింపన్మది పూనుకొన్న తగునే పూబోడి ముక్తీశ్వరి. శ్రీదేవి నవరాత్రి పర్వములలో చిద్రూపిణి శంభవి దేదీప్యమ్మగు దివ్యకాంతి ప్రభతో దివించనే తెంచియున్. ఆ దేవి యా దేవి సకలాగమాది వినుతాయ చండముండాపహ మోదంబున్ కలిగింపజేసెదవుగా ముగ్ధాంగి ముక్తీశ్వరి. సద్యస్ఫూర్తిని కల్గజేసి మిగులన్ సచ్ఛాత్రులై వెల్గగా సద్యస్ఫూర్తిని కల్గజేసి మిగులన్ సచ్ఛాత్రులై వెల్గగా విద్యోద్యానమునందు వెళ్ళి విరియన్ విద్యా సుగంధంబులై విద్యాశక్తిని పెంచి వారి మదిలో విజ్ఞానమర్జించగా విద్యా బుద్ధులనందజేసి జనని వీక్షించు ముక్తీశ్వరి. కృతపుణ్యులు లింగేశ్వర శర్మ గారికి ఓకే హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదములు. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ముక్తీశ్వరి పద్యం దశకము. శ్రీమన్మంగళ మార్గమీవే కనగా చిద్రూపిణి శాంభవి మా మీదన్ను కృపజూపు లోక జనని మాతంగ కన్యా నిను ధీమంతుల్ నిరతంబు కొల్చుచు శుభోత్తేజంబుతో వెల్గుచున్ క్షేమంబున్ కలిగింతురమ్మధరకున్ క్షేమంబున్ కలిగింతురమ్మధరకున్ శ్రీమంత ముక్తీశ్వరీ. కరుణామూర్తివి మమ్ము ధాత్రిని పుణ్య కాపాడు మాయమ్మవే నిరపాయంబగు జీవనంబు గడపన్ నీ దీవనల్ నిత్యమున్ వరమై మాకు లభించునమ్మ వెలసద్భాగ్యంబు మాకిద్ది వెలసద్భాగ్యంబు మాకిద్ది సుస్థిరమౌ ముక్తి పదంబు చూపు కృపతో శ్రీమాత ముక్తీశ్వరీ. శ్రీమన్మంగళ bhakti sadhanam నా చేతన్ల సత్పద్యముల్ క్షేమమున్ గలిగింపలోకమునకున్ చిత్రంబుగా వ్రాయగా ప్రేమన్ చేయుట నాదు భాగ్యమే కదా శ్రీ పండరీ వంశినిన్ ప్రేమన్ గావుము శ్రీ పండరీ వంశినిన్ ప్రేమన్ గావుము లోకమాత కృపతో శ్రీమాత ముక్తీశ్వరీ.
అమ్మా అజ్ఞానం బది వీడకున్నది ఇలా ముఖభ్రాంతులను గొల్పుచున్. అమ్మా అజ్ఞానం బది వీడకున్నదిల ముఖభ్రాంతులను గొల్పుచున్ సుజ్ఞాన ప్రదవైన నిన్ను మదిలో చూడంగా నాకెట్లగున్. విజ్ఞానంబును గొల్పు నీ పదములన్ విశ్వాసమొప్పారగా సుజ్ఞేయంబుగజేయ నిన్ను గొలుతున్ సోఫిల్ల ముక్తీశ్వరీ. సద్ అసద్ జ్ఞాన వివేకహీనుడను సద్ అసద్ జ్ఞాన వివేకహీనుడను నీ సన్నిధ్యమందొప్పుగా ముదమారన్ నిను గొల్చినంతనే మదిన్ పొంకంబునే గొల్పుచున్ పదముల్ పద్యచయంబుగా వెలువడిన ప్రఖ్యాతిగా నమ్మరు సదయన్ గంచెడి నీకు వందనములో సౌమ్యాత్మ ముక్తీశ్వరీ. నీ సాయుజ్యము నేను కోరగలనా అమ్మా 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 నీ సాయుధ్యము నేను కోరగలనా? నీ పాద పద్మములన్ ధ్యాసన్ గొల్పుట నాకు చేతనగునా? దర్పారినన్ బట్టుటన్ మోసంబే బ్రతుకై చరించుటను ప్రాపున్ గొల్పు మంచు ఎట్లు నిన్నే సంస్తుత్యము చేసి కోరగలను నిత్యాత్మ ముక్తీశ్వరీ. పరమేశానివి పర్వతీ జనని నీ ప్రఖ్యాతి ఈనాటిదా. పరమానంద నిధానమీవు జనని భాస్వన్ముఖీ శాంభవి సురలోకంబె నిరంతరాయముగుతా స్తోత్రంబు చేయున్ నినున్ వరమిమ్మ ఆ వరముక్తినే గొలుపుచున్ ప్రఖ్యాత ముక్తీశ్వరీ. జయ మార్గం బది నీదు నామ జపమే జయ మార్గం బది నీదు నామ జపమే సత్యంబుగా నిత్యమున్ నయ మార్గంబును చూపు నీదు పదముల్ నాకున్న నాకున్ సదాధాత్రిపై నయ మార్గంబును చూపు నీ పదముల్ సాకున్ సదాధాత్రిపై భయమున్ బాపిడి భద్రమూర్తివి సతీ ప్రార్థింతునన్ బ్రోవ నక్షయ సద్భావనడిచ్చి నిన్ను నిన్ను గొలువని అక్షయ సద్భావనడిచ్చి నిన్ను గొలువని సద్భాస ముక్తీశ్వరీ. జగమే మిథ్య జగమే మిథ్యయనంగ నమ్మనయితిన్ సత్యంబు తెల్లంబయన్ సుగుణోద్దాములు వీతరాగులగుచున్ శోభిల్లుటన్ గాంచితిన్ నిగమంతాద్భుత వేద్య నీవయనుచున్ నేనమ్మితిన్ నీవే ఈ జగతిన్ వెల్గెడి వెల్గువన్ చెరిగితిన్ సద్భాస ముక్తీశ్వరీ.
కరుణామూర్తివి ముక్తి నిమ్ము ధరణిన్ కష్టంబులేనోర్వలేన్ పరమున్ గొల్పెడి నీదు రూపము కర్ణ పాపంబులే పాయుచున్ స్థిరమౌ ముక్తి పదంబునిచ్చు జనని శ్రీ శాంభవి కొల్తునిన్ తరుణోపాయము నీవే. అమ్మా తరుణోపాయము నీవే కావుమునన్ తారళ్య ముక్తీశ్వరీ. కృతపుణ్యులు భక్తిభావ తత్పరులైన శ్రీ చింతా రామకృష్ణారావు గారి హృదయపూర్వక నమస్కారములతో ధన్యవాదములు.